తిరుపతి SV ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీలోని అన్యమత బోధనపై వచ్చిన ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. కాలేజీలోని ఆంగ్ల లెక్చరర్ మాధవి బోధనా సమయంలోని తెలుగులో అన్యమతానికి సంబంధించిన పదాలు రాశారని, మత ప్రచారం చేస్తున్నారని విద్యార్థులు, విద్యార్థి సంఘాలు మండిపడుతున్నాయి. బోధనా సమయంలో కొందరు విద్యార్థులు ఈ విషయాన్ని వీడియో తీశారు. ఆ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అయితే ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా ఏపీ బ్యూరో మధుసూదన్ రెడ్డి అందిస్తారు. మధు, చెప్పండి, అక్కడ పరిస్థితి ఏ విధంగా కొనసాగుతుంది, డీటెయిల్స్ అందించండి.
అమూల్య, తిరుపతి SV ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీలో అన్నమత బోధనపై వివాదాస్పదంగా ఏర్పడింది. అయితే కాలేజీ సిబ్బంది అన్నమత పాఠాలు బోధిస్తున్నారని కూడా అక్కడ విద్యార్థులు కూడా ఆరోపిస్తున్నారు. అయితే ఇంగ్లీష్ లెక్చర్ మాధవి తెలుగులో అన్నమత పదాలు రాశారని కూడా ఆరోపణలు చెబుతున్నారు. బోధన సమయంలో విద్యార్థులు వీడియో కూడా సీక్రెట్ గా కూడా తీసి సమాచారం దాన్ని సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేస్తారు. అది వీడియో సోషల్ మీడియాలో కూడా వైరల్ గా కూడా మారింది. అయితే ఇప్పటికే విద్యార్థులకు చాలా ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే విద్యార్థులు తండ్రులంతా కూడా ఆందోళన కూడా చెందుతున్నారు. అయితే దీనిపై కూడా విచారణ జరపాలని కూడా విద్యార్థులు కూడా దీనిపై చెప్తున్నారు. అయితే హిందూ మతాలు, హిందూ నాయకు, హిందూ మతానికి సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడ కూడా అక్కడ విద్యార్థులు కూడా కాలేజీ ముందర కూడా అన్నమత బోధనపై కూడా ధర్నా కూడా చేపట్టారు. దాన్ని వెంటనే మాధవిని కూడా సస్పెండ్ చేయాలని కూడా ఆదేశించారు. అయితే పోలీసులు కూడా అక్కడికి చేరుకున్నారు. ఇప్పుడు వీసీ కూడా దాన్ని అన్ని కోణాల్లో కూడా విచారణ చేపట్టి చర్యలు కూడా తీసుకుంటామని కూడా విద్యార్థులు చెబుతూ ఉంటే అక్కడ ధర్నా కూడా విరమించారు. ఇప్పుడు హిందూ సంఘాలు కూడా ఇప్పుడే మండిపడుతున్నాయి. వెంటనే కూడా బర్తరఫ్ చేయాలని కూడా ఆదేశిస్తున్నారు. అయితే వీసీ మొత్తం మీద ఒక ప్రాసెసింగ్ ఉంటుంది కాబట్టి ఆ ప్రభుత్వ పాలిటెక్నిక్ ఏం జరిగిందనే కోణంలో కూడా విచారణ కూడా ఆదేశించారు. ఇప్పటికే ఆమె సస్పెండ్ చేయాలని కూడా విద్యార్థులు కూడా ధర్నా కూడా చేపట్టారు. అయితే దీనిపై పూర్తి వివరాలు కూడా మనకు తెలియాల్సి ఉంది. అయితే కాలేజీ యాజమాన్యం ఏం స్పందించాలో ఏం చెందుతుందో కూడా మనకు తెలియాల్సి ఉంది. అమూల్య,
రైట్, మరి కాలేజ్లో ఈ విధంగా కొనసాగుతున్నప్పుడు మరి పిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా ఏ విధంగా స్పందిస్తున్నారు మధు?
వాళ్ళు ఇప్పటికే పేరెంట్స్ కూడా ఆరోపణలు కూడా చేస్తారు. తల్లిదండ్రులు కూడా ఆవేదన ఇప్పుడు స్టూడెంట్స్ చెప్పడంతో కూడా తల్లిదండ్రులు కూడా అక్కడికి చేరుకున్నారు. అయితే హిందూ మతాలు కొందరు కూడా ఇప్పుడైతే కొంతసేపు కూడా ధర్నా కూడా చేపట్టారు. అయితే బీసీ కూడా ఏ నిర్ణయం తీసుకుంటారని కూడా ఆలోచించాలి. కానీ ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ ప్రకారం ఏ విధంగా సస్పెండ్ చేయాలో మాధవి అనే విధంగా చేస్తారని కూడా వాళ్ళు భరోసా కూడా ఇవ్వడంతో కూడా వాళ్ళు ధర్నా కూడా ఇది కూడా కాలేజీకి కూడా స్టూడెంట్స్ కూడా వెళ్ళారు. అయితే విచారణ మొత్తానికి విచారణ చేపట్టారు. కాలేజీ యజమాని ఏం స్పందిస్తారు, ఏ విధంగా తీసుకుంటారో కూడా తెలియాల్సి ఉంది. Amulya.
Right, thank you Madhu.